ఆ దేవదేవుడు ప్రపంచం మొత్తం ఎంతో నమ్మకంతో ఒక పవిత్రమైనటువంటి క్షేత్రంగా చూసే తిరుమలలో జరిగినటువంటి అవినీతి అరాచకాలపై ఎదురుదాడి మొదలుపెట్టారు. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం వైఎస్ఆర్సిపి అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అవినీతి అరాచకాలు దుర్మార్గాలపై ఏ స్కామ్ వెలుగులోకి వచ్చినా వెంటనే ప్రభుత్వంపై ఊహించినటువంటి విధంగా ఓ దుష్ప్రచారం, ఒక అబద్ధపు ప్రచారం నారా లోకేష్ గారి మీదో, లేకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీదో, లేకపోతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీద ఎదురుదాడి సంఘటనలు గడిచిన ఆరు నెలలుగా చూస్తున్నాం. ప్రజలను పక్కదారి పట్టించేందుకు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింది స్థాయి దాకా ఈ కూటమి ప్రభుత్వంపై, మా నేతలపై వారు సాగిస్తున్నటువంటి అబద్ధపు విష ప్రచారం. నారా లోకేష్ గారు గడిచిన పద్దెనిమిది నెలలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, సమన్వయంతో ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి మార్పులు పేద బడుగు బలహీన వర్గాల కుటుంబాల కోసం విద్యాశాఖను చేపట్టి ప్రభుత్వ పాఠశాలలపై, ప్రభుత్వ కాలేజీలపై ప్రజలకు నమ్మకం కలిగించాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ విభజిత రాష్ట్రం, రాజధాని లేనటువంటి రాష్ట్రం, ఐదు సంవత్సరాలుగా పరిశ్రమలు ఒక్కటి రాక నిరుద్యోగ యువతకిచ్చిన హామీలు నెరవేర్చాలనే సంకల్పంతో అన్ని రంగాల్లో పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకి ఓ భరోసానివ్వాలని వారు చేస్తున్న ప్రయత్నం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశావు నువ్వు.
బలహీన వర్గాలకు చెందిన పి కృష్ణయ్య గారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్. ఏ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్గా ఆయనకు అర్హత లేదా? పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ ఇస్తే తప్పేంటని అడుగుతున్నా. మీ అత్తలు, మీ మామలు, మీ కుటుంబానికంతా ఈ రాష్ట్రం అంతా పంచిపెట్టారే వైస్ ఛాన్సలర్లు, ఎక్కడెక్కడ పదవులన్నీ మీ ఇంట్లో మీ కంపెనీల్లో పనిచేసే వాళ్ళకి చైర్మన్లు ఇచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎప్పుడు అలా చేయలే. కృష్ణయ్య గారి ఉమ్మడి రాష్ట్రంలో ఒక నిజాయితీ గల అధికారి, ఐఏఎస్. ఆయన అనేక జిల్లాలకు కలెక్టర్గా చేశారు, టీటీడీ ఈఓగా పనిచేశారు, విద్యాశాఖ కమిషనర్గా, ఫిషరీస్ కమిషనర్గా. ఈ భారతదేశంలో మొట్టమొదటిసారి ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో N F D B National Fisheries Development Board executive సెక్రటరీగా పనిచేశారు ఆయన. విస్తృతమైనటువంటి పరిచయాలు, ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఏ అవసరాలు ఉన్నాయి, ఏ ప్రాంత ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయి తెలిసినటువంటి ఆఫీసర్ ఆయన. ఏం ఎన్టీఆర్ ట్రస్ట్లో పనిచేస్తే తప్పేంటి? ఆయన ఏమన్నా మీలాగా మీకు ఉన్నాడు ఒక మీ ఇంటి గుమస్తా, మీ పవర్ ప్రాజెక్టులు పాలేరు ధనంజయ రెడ్డి, ఆయనలాగా సీఎంఓలో పెట్టుకోవాలా? మేము మాట్లాడగలం ధనంజయ రెడ్డి గురించి, జవహర్ రెడ్డి గురించి, మీరు పెట్టుకున్న ఆఫీసర్లందరి గురించి. సంస్కారం కాదు. ఎవరు ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ అయినా ఎవరితో వారు సన్నిహితంగా ఉన్న ఐఏఎస్లు ఐపీఎస్ల గురించి మాట్లాడే ముందు ఏం మాట్లాడుతున్నావు? వాడు వీడు ఫోటో భువనేశ్వరి, నీకు అసలు సంస్కారం ఉందా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా. ఏనాడైనా ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, వైఎస్ విజయాన్ని కానీ విజయాన్ని కానీ ఎప్పుడన్నా మాట్లాడిందా తెలుగుదేశం పార్టీ? మాకు ప్రత్యర్థులైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సతీమణి వైఎస్ విజయమ్మ గారు, తన కూతురు వయసున్న షర్మిల గారు అంటారు చంద్రబాబు నాయుడు గారు. నీ సంస్కారం ఏంటో, నీకు బీసీల మీద ఉన్నటువంటి ఆలోచన ఏంటో అది చాలు. ఐఏఎస్ కృష్ణయ్య గారు మీలాగా మీ కంపెనీలకి గుమస్తాగా పనిచేసిన ధనుంజయ రెడ్డి లాంటి ఐఏఎస్ కాదాయింది. మీరు మీ తండ్రి రాసుకున్న ఐఏఎస్ కాదది.
ఒక పేద కుటుంబంలో పుట్టి ఒక పేద కుటుంబంలో పెట్టి ఒక ఉత్తమ ఐఏఎస్ అధికారి కృష్ణయ్య గారు. ఏం తెలుసు నీకు గోపీనాథ్ జెట్టి గురించి? ఒక చిన్న కుటుంబంలో పుట్టి గోపీనాథ్ జెట్టి ఐపీఎస్ ఐఏఎస్ కావాలని ఎంతో కష్టపడి ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి గోపీనాథ్ జెట్టి గారు, వారి గురించి మాట్లాడే ముందు గుంటూరు ఐజీ గారి గురించి మాట్లాడావు. ఒక భయభ్రాంతులకు గురి చేయడం, సిట్ అధికారుల్ని సప్త సముద్రాల అవతలున్నా పట్టుకొస్తా, రిటైర్ అయినా పట్టుకొస్తా, నువ్వు అవినీతి చేయకపోతే, నువ్వు అక్రమాలకు పాల్పడకపోతే నీకెందుకు అంత భయం? ఎందుకు అధికారులను అలా బెదిరిస్తున్నావు? ఎందుకు వారిని దుర్భాషలాడుతున్నావు? జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ముందు నీ చరిత్ర ఇరవై ఒక్క ఇరవై రెండు సంవత్సరాలు, నీ తండ్రి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో హత్యలు, నీ ప్రోద్బలంతో జరిగిన హత్యలు, పరిటాల రవి గారి హత్య ఏమైపోయారు? సూరి సూర్యనారాయణ రెడ్డి ఉన్నాడా? మొద్దు సీను ఉన్నాడా? పటోళ్ల గోవర్ధన్ రెడ్డి ఉన్నాడా? అజీజ్ రెడ్డి ఉన్నాడా? మీ చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేసి ఒక్కరున్నారా? ఉన్న ఒకరిద్దరు కూడా గడగడలాడుతూ బతుకుతున్నారు. ఆ సాక్షులు ఎందుకు చనిపోతున్నారు? దాంట్లో ఉన్నటువంటి ముద్దాయిలు ఎందుకు చనిపోతున్నారు? ఎవరి మీదైతే ఆరోపణలు ఉన్నాయో వాళ్ళందరూ ఎలా మాయమైపోతున్నారు? నిన్నటి రోజున సిఐ సతీష్ సిఐ సతీష్ వివేకానందరెడ్డిని హత్య చేసి గుండెపోటని చెప్పిన మీరు సాయంత్రానికి ఎలా మార్పు చేశారో, సిఐ సతీష్ చనిపోయినటువంటిది, హత్య గావించబడినది వాళ్ళ కుటుంబానికే తెలియదు. వైఎస్ వివేకానందరెడ్డి హత్యని ఎలా పక్కదారి పట్టించారో సిఐ సతీష్ది కూడా వెనువెంటనే ప్రెస్ మీట్లు, ఎవరైతే దీంట్లో ముద్దాయిలుగా ఉన్నారో, ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వీళ్ళే సర్టిఫై చేస్తున్నారు ఆయన ఎలా చనిపోయాడు. నిన్నటి రోజున మీ ప్రెస్ మీట్ తర్వాత పరకామణి కేసులో ఉన్నటువంటి ముద్దాయి ఇచ్చారు. ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చెప్పారు, పద్నాలుగు కోట్లు రాసిచ్చాడు కదా స్వామి. ఎవరు సొమ్మయ్యా? ఎవరు మీ తాత మీ అబ్బల సొమ్మ? ఏందో సర్టిఫై చేస్తున్నావు. పద్నాలుగు కోట్లు రా దేవుడి సొమ్ము అది. అంటే మీరు రాసిస్తే వందల కోట్లు కొట్టేసి దాని మీద ఎంక్వైరీ చేయకుండా, దాని మీద వెరిఫై చేయకుండా మీరు చెప్పిందే ప్రభుత్వాలు వినాలా? వైఎస్ఆర్సీ.